హలో ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, ఈరోజు మనం రవ్వ కేసరి కార్న్ఫ్లోర్తో హల్వా చేసుకుందాం. ఫస్ట్గా మనం కొంచెం నెయ్యి వేసుకుని దాంట్లో డ్రై ఫ్రూట్స్ మనకి ఇష్టమైనవి అన్నీ వేసుకుని వేయించుకుని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత రవ్వ కొంచెం దోరగా వేయించుకోవాలన్నమాట. వేయించితే మంచిగా టేస్ట్ బాగుంటుంది. అది వేగగానే వాటర్ పక్కనేమో వాటర్ కాసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసులు వాటర్ అనమాట. ఈ రవ్వ వేగగానే వాటర్ దాంట్లో పోసేసి కలుపుకోవాలి. బాగా ఉండగట్టకుండా చక్కగా కలుపుకోవాలి. మామూలుగా మనకి ఇదేంటంటే మనం పీసెస్ కట్ చేసుకున్నాం కాబట్టి 3 గ్లాసులు పడుతుంది. అదే మనం కప్పులు మామూలు స్పూన్ వేసుకుని తినేదైతే 4 గ్లాసులు పడుతుంది వాటరు. ఇది కలిపేసేసుకుని కొంచెం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. కొంచెం ఉడికినాక అప్పుడు పంచదార వేసుకోవాలి. ఒక కప్పుకి కప్పున్నర సరిపోతుంది పంచదార స్వీట్. అంటే ఎవరి తీపిని బట్టి వాళ్ళు వేసుకుంటారు. ఒక కప్పు వేసుకుంటారు, కప్పున్నర వేసుకుంటారు. అలా ఉడికినాక కొంచెం ఫుడ్ కలర్ ఎల్లోది వేసాను అనమాట. కార్న్ఫ్లోర్ రెడ్ వేసా కదా, ఇది ఎల్లో కలర్ వేసాను. మనకి అదే ఇది కుంకుమ పువ్వు ఉంటే అది కూడా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అనమాట. డ్రై ఫ్రూట్స్ వేసుకుని కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. కొంచెం యాలకులు ఏంటంటే ముందలే వేయాల్సింది, నేను తర్వాత వేసాను. తర్వాత కొంచెం పచ్చకర్పూరం అంతే చాలు. ఆ పచ్చకర్పూరం కొంచెం పొడి చేసి వేసేసుకుంటే మంచి సువాసనగా బాగుంటుంది, గుళ్ళో చేసినట్టుగా ఉంటుంది కేసరి స్మెల్. అంతే ఫ్రెండ్స్. అది ఉడికేసినాక చక్కగా ఒక ప్లేట్లోకో కేకు మౌల్డ్లోకో తీసుకుని అలా కాసేపు ఉంచేసామనుకోండి, అలా పీసెస్గా కట్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, నిల్వ ఉంటుంది కూడా మనకి. ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజులు, విడిగా అయితే 2-3 రోజులు అలాగా. ఇదేంటంటే కార్న్ఫ్లోర్తో హల్వా అనమాట. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్పులు షుగర్ పడుతుంది, 2 గ్లాసులు వాటర్ పడుతుంది అనమాట. ఒక కప్పు కార్న్ఫ్లోర్ పౌడర్ చక్కగా జల్లించుకోకపోయినా పర్వాలా, కానీ మనకి డౌట్ ఉంటుంది కదా, కొంచెం జల్లించేసుకుని 1.5 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి ఒక కప్పున్నర వాటర్ పోసేసి బాగా కలుపుకుని మనం ఈ పంచదార కరగగానే ఇది పోసేసుకోవాలి. కార్న్ఫ్లోర్ కలుపుకుంటాం కదా, అది పోసేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఎక్కడ ఆపకూడదు, చక్కగా వండ కట్టకుండా బాగా తిప్పుతూ ఉండాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెడితేనే దీనికి ఏంటంటే జిగురు వస్తుంది, అది చక్కగా నిదానంగా ఉడికి జిగురు వస్తుంది. యాలకుల పొడి ఉంటే పొడి, యాలకులు వేసుకోవాలి. నెయ్యి మాత్రం కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ తిప్పుకోవాలి. ఎంత నిదానంగా వండితే అంత బాగుంటుంది హల్వా. చూడండి, అప్పుడే స్ట్రక్చర్ ఎలా వచ్చేసిందో, చాలా బాగుంది కదా చూడడానికి కూడా. ఇది ప్లేట్లో ఇలాగే పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఆరబెట్టుకోవాలి. నేను ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టడం వలన అలా వచ్చింది. Please friends, subscribe, like and share.